కూటమి ప్రభుత్వం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఆరు నెలలు గడిచింది. జూన్ పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం, ఆనాటి నుండే ఈ రాష్ట్రానికి దశ తిరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ఆరు నెలల పరిపాలన బేరీజు వేసుకున్నట్లయితే హస్తి మసికాంతరం అంత తేడా ఉంది. హస్తి మసికాంతరం అంటే ఏనుగు. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏనుగు లాంటిదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన దోమ లాంటిది. ఆ రకంగా మనం ఆలోచన చేయాలని తెలియజేస్తున్నాను నేను. ఇప్పుడే మా వాళ్ళందరూ కూడా ఈ ఆరు నెలల ఎన్డీఏ పరిపాలనలో ఇరవై టాప్ విజయాలు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో కూటమి ప్రభుత్వం సాధించిన ఇరవై టాప్ విజయాలు ఒక నోట్ చేయటం జరిగింది. అవి ఒక్కసారి మీ అందరికీ చదివి వినిపిస్తాను. రాష్ట్ర ప్రజలు కూడా మీరే న్యాయ నిర్ణేతలు. ఆ ప్రభుత్వం బాగుందా? జగన్మోహన్ రెడ్డి గారి మోసపు పరిపాలన బాగుందా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న గత ఆరు నెలలుగా నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి బాగుందా? మీరే బేరీజు వేయాలి, మీరే న్యాయ నిర్ణేతలని నేను తెలియజేస్తున్నా. నంబర్ వన్, చంద్రబాబు ప్రభుత్వం పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క పెన్షన్దారికి ఫస్ట్ తారీఖున ఇళ్ల వద్ద ఇవ్వటం జరుగుతుంది. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రతిపక్ష నాయకుల్ని, మీ ప్రభుత్వంలో నవరత్నాలని చెప్పి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే మీరు పెంచారు మొదటి సంవత్సరం. నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలకు నాలుగు వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు ఫస్ట్ తారీఖున వాళ్ళ ఇళ్ల దగ్గర ఇస్తున్నారు. ఆరు నెలల నుంచి అదే జరుగుతుంది, ఇదే కొనసాగుతుంది ఐదు సంవత్సరాలు. నెలకి సారీ సంవత్సరానికి ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఈ పెన్షన్దారులకు ఇవ్వటానికి సిద్ధపడిన పేదల పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. రెండవది, నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించి క్షుద్బాధతో ఆకలి మంటలతో అలమటిస్తున్న పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్లలో అన్న క్యాంటీన్లు ఏమైనాయి? పేదవాడికి పట్టెడు అన్నం పెట్టారా మీరు? ఎందుకు ఈ మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు నూట తొంభై ఎనిమిది అన్న క్యాంటీన్లు పెట్టి క్షుద్బాధ తీర్చారు. గమనించి మీరే న్యాయ నిర్ణయం చేయాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను నేను. మూడవది, దీపం టూ పథకం కింద ఎనభై లక్షలకు పైగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మాకు కావాలని బుక్ చేసుకున్నారు. గతంలో ఈ ప పథకం లేదు మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. పేద మహిళలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పేద మహిళలకు అందజేస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నా. నాలుగు, ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లతో రోడ్ల మరమ్మతుల పనులు ప్రారంభించి సంక్రాంతిలోగా రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని కంకణం కట్టుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీ చెల్లి షర్మిలమ్మ గారు మొన్న కామెంట్ చేస్తున్నారు, మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గర్భిణీ స్త్రీ బస్సులో కానీ కారులో కానీ ప్రయాణం చేస్తే ఆ రోడ్ల మీద ఇంటికెళ్ళేటప్పుడు కూడా ప్రసవం జరిగేదని చెప్పింది ఆవిడ. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతోటి సంక్రాంతి కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా మరమ్మతులు సాగాలి, ప్రయాణం సాఫీగా సాగాలి రోడ్డు యూజర్స్ కానీ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఉచిత ఇసుక సరఫరా వల్ల నూట ఇరవై ఐదు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి, వ్యాపారులకి చేయూతనిచ్చే బ్రహ్మాండంగా కట్టడాలు లేస్తున్నాయి. ప్రతిరోజు పనికి పరుగులు తీస్తున్నారు. మా బెంజ్ సర్కిల్ దగ్గర చూస్తే ఎంతమంది వేలాది మంది అన్నమో రామచంద్రాన్ని అలమటించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో ఈ రోజున పరుగులు తీస్తున్నారు. కళ్ళ పండగగా ఉంటుంది బెంజ్ సర్కిల్ దగ్గర చూస్తుంటే, ఉరుకులు పరుగుల మీద ఉంటారు అందరు కూడా. ఆ రకంగా అందరికీ నూట ఇరవై ఐదు కుల వృత్తుల వాళ్ళకి, చేతి పని చేసుకునే వాళ్ళందరికీ కూడా చేయూత కల్పించిన, పని కల్పించిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా. తక్కువ ధరకే అట్లా మద్య పా మద్యపాన నిషేధాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అంత ప్రమాదకరమైన మద్యాన్ని, స్పూరియస్ లిక్కర్ని అమ్ముతున్న నేపథ్యాన్ని సృష్టించి ఆ లిక్కర్ మొత్తాన్ని కూడా తొలగించి నాణ్యమైన లిక్కర్కి ఎవరికుంటే అలవాట్లు ఉంటే మనం కాదంటానికి లేదు. పగలంతా కాయ కష్టం చేసి వచ్చిన వాళ్ళు కొంచెం అలవాటు పడతారు. ఆ మద్యపానాన్ని ఒక్కసారిగా తీసేయలేం, అది కూడా ప్రత్యక్షంగా మనం చూసాం. కానీ వాళ్ళ ఆరోగ్యాలు పాడవటానికి లేదు. ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారు, can you stand for a discussion? మీ టైంలో ఎంతమంది స్పూరియస్ కల్తీ మద్యం దాగి ఎంతమంది తెలుగు మహిళలు పుస్తలు కోల్పోయారో డిస్కషన్కి వస్తారా మీరు? అది దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడుకు తక్కువ ధరకు ఇవ్వాలి, మంచి మద్యం ఇవ్వాలి అని ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఏడు, ప్రజా రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణం కోసం, పోలవరం నిర్మాణానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రజలందరికీ గుర్తు చేస్తున్నా, అతను ఉన్నప్పుడు అమరావతిలో చిన్న ఒక ఇటుకు పేర్చాడండి, పోలవరంకి ఒక ఇటుకు ఒక సిమెంట్ బస్తా ఖర్చు పెట్టాడండి. నిర్లక్ష్యం చేశాడు. ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి అతని ఐదేళ్ల పరిపాలన. ఈరోజు ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏ రకంగా విజయాలు సాధించింది, ప్రజారంజకంగా పరిపాలిస్తుంది, ఒక్కసారి మీరే న్యాయ నిర్ణేతలుగా ఉండండి అని చెప్పి కూడా ప్రజల్ని కోరుతూ ఉన్నా. తొమ్మిది, డిఎస్సి ద్వారా మెగా డిఎస్సి అనౌన్స్ చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు, ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ నియామకాలకి శ్రీకారం చుట్టింది. త్వరలోనే చిన్న చిన్న న్యాయస్థానాల కోర్టులో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ఆటంకాలన్నీ కూడా అధిగమించి త్వరలోనే మెగా డిఎస్సి ఉంటుంది, కానిస్టేబుల్స్ నియామకం ఉంటుంది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎవరు do you మీరు ఎప్పుడైనా చేశారా? ఉపాధ్యాయులు ఉద్యోగాలు ఇచ్చారా? కానిస్టేబుల్స్ నియామకాలు జరిగినాయా మీ టైంలో? లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్నా. పది, యాభైకి పైగా జాతీయ అంతర్జాతీయ పరిశ్రమల రాకతో నాలుగు లక్షల అరవై వేల పైగా పెట్టుబడులు, తద్వారా ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ప్రభుత్వం. ఒక్కళ్ళకి ఉద్యోగ పనికిరాని వాలంటీర్స్ అందరిని పెట్టి వాళ్ళ జీవితాలని నాశనం చేశాడు. అటు ఉద్యోగాలకు పోకుండా ఇటు ఈ ఉద్యోగాలు సరిగా లేకుండా ఆ వాలంటీర్స్ అందరినీ.
సర్వనాశనం చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా ప్రజారంజక నిరుద్యోగులు ఉండటానికి వీల్లేదు రాష్ట్రంలోని పరిపాలన సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి పెద్దలు చెప్పినట్లుగా మద్దతు ఇవ్వాల్సిన వస్తుంది. మీరే బేరీజు వేయండి. ఆరు నెలల్లో జరిగిన ఈ విజయాలు, ఆరు నెలల్లో జరిగిన ఈ పరిపాలన, ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా ఇబ్బంది పాలు చేసే నరకాసుర పరిపాలన అది, రాక్షస పాలన అది. ఇది అమరావతి పరిపాలన, దేవతల పాలనల్ని గుర్తు చేస్తున్న పరిపాలన ఇదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మా జనార్దన్ గారికి క్లియర్గా చెప్పారు దాని గురించి కూడా. భూబకాసురుల కబ్జాదారుల నుంచి రక్షించడం కోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దాన్ని తొలగించడం, రద్దు చేసి ఎంతోమంది రైతులకు ఊరట కల్పించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి, విపత్తు సాయం కూడా హెక్టారుకు పదివేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచి, నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం సేకరణ నిధులు రైతుల ఖాతాలో ఖాతాలో జమ అయ్యేటట్టుగా చూచిన రైతు బాంధవ ప్రభుత్వం, మహిళా బాంధవ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో ఎప్పుడైనా రైతుల పట్ల ఇంత శ్రద్ధ చూపించారా మీరు అని చెప్పి నేను అడుగుతున్నా. డ్వాక్రా మహిళలకు ఎంత చేయూతనిచ్చారా మీరని చెప్పి కూడా నేను అడుగుతున్నా. వరదలు వస్తే విజయవాడ పరిసర ప్రాంతాల్లో అది నా చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది రోజులు అక్కడే బస్సులోనే మకాం వేసి నేల మోకాళ్ళ లోతు నీళ్ళల్లో నడిచి వరద బాధితులందరినీ ఆదుకొని వాళ్ళందరికీ కూడా సహాయకారం అందేటట్లుగా చూచిన ఏకైక ప్రభుత్వం అది. ప్రత్యక్షంగా ఆయన వరద నివారణ చర్యల్లో పాల్గొన్నారు, బాధితులందరినీ పరామర్శించారు. ఈయన ఒక రోజున వచ్చి ఎండిపోయిన తర్వాత కాలువ గట్టు మీద ఉండి చూసి బూటు కూడా కొంచెం మట్టి అవ్వకుండా వెళ్ళిపోయినారు. మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ప్రతిరోజు పర్యటించి అన్న ఆ వరద బాధితులను ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారు కావాలా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా లేకుంటే నరకాసుర పరిపాలన మంచిదా? ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా మీకు నేను గుర్తు చేస్తున్నా. గంజాయి, డ్రగ్స్ పైన ఉక్కు పాదం మోపాలని, ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయని చెప్పి, ఈ గంజాయి సేవించటం వల్ల, డ్రగ్స్ సేవించటం వల్ల ఎంతోమంది మహిళలు ఇబ్బందులకు గురవుతున్నారు, ఎన్నో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఈ సామాజిక రుగ్మతల మీద ఇనుప పాదం మోపాలని చంద్రబాబు నాయుడు గారు ఈగిల్ పేరిట ఈ గంజాయి డ్రగ్స్ మీద మంత్రులతో కమిటీ వేసి ఈగిల్ సంస్థని టీముని ఏర్పాటు చేసి తద్వారా వీటిని కూలంకషంగా ఇనప పాదం మోపాలని నిర్ణయం తీసుకున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మనది పంజాబ్ ప్రభుత్వం అని చెప్పి కూడా గుర్తు చేయడానికి నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. నేను కర్నూలులో హైకోర్టు బెంచ్ స్థాపనకు అసెంబ్లీ తీర్మానం చేసింది. ఐదేళ్ళు ఐదేళ్ళు రెచ్చగొట్టినాడు రాయలసీమ వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి. మీకు హైకోర్టు ఎక్కడ పెడితే అసాధ్యమని తెలుసు అతనికి. ఆటే చదువుకున్నవాడు కాకపోవటం వల్ల పెద్ద తెలియదు అతనికి.
హైకోర్టు అక్కడ పెట్టడం అసాధ్యమని తెలుసు, కానీ హైకోర్టు ఇక్కడ పెడతా, అక్కడ వైజాగ్లో అది పెడతా, విజయవాడలో ఇది పెడతా అని చెప్పి అబద్ధాలు చెప్పిన ఒక అబద్ధాల కోరు కావాలా? న్యాయంగా మూడు ప్రాంతాలు సమదృష్టితో చూచే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా? ఒకసారి బేరీజు వేసుకోండి అని చెప్పి కూడా విఘ్నులైన మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. రైల్వే జోన్ శాంక్షన్ అయింది. ఐదేళ్ళు ఉత్తుత్తుగా ఆయన ఢిల్లీ వెళ్ళేవాడు, ప్రధానమంత్రి కాళ్ళ మీద పడేవాడు, అయ్యా నా కేసుల నుంచి నన్ను బయట వేయమనేవాడు, మా బాబాయ్ హత్య కేసులో నన్ను ముద్దాయిగా చేర్చకుండా చూడండి అనేవాడు, నా మీద ఉన్న ఈడీ కేసులు సిబిఐ కేసులు కొట్టేసేటట్టుగా చూడండి అని బ్రతిమలాడటం తప్పితే ప్రజా సంక్షేమ కార్యక్రమం ఒక్కటి కూడా కేంద్రం దృష్టికి తీసుకురాలేదని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఆరు నెలల్లోనే ఈ రోజున అక్కడ విశాఖ రైల్వే జోన్ ప్రారంభించబోతుంది. యాభై రెండు ఎకరాలు కూడా ఈ టైటిల్ వాళ్ళకి ఇవ్వటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పదహారు రాయలసీమ ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాకు నుంచి కూడా ప్రకాశం జిల్లా కూడా కేంద్రం నుంచి ప్రత్యేక ప్యాకేజీ వచ్చేటట్టుగా సూచిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అన్ని ప్రాంతాలను కూడా సమదృష్టితో చూస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు. పద్దెనిమిది ఎస్సీ సంక్షేమానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు. ఎస్టీ సంక్షేమానికి ఏడు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది ఎస్టీ సంక్షేమానికి. మైనార్టీ సంక్షేమానికి నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించిన ఏకైక ప్రభుత్వం, ప్రజారంజక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అందుకే హస్యమసికాంతరం అంతా తేడా ఉంది జగన్ పాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఖజానాలో ఖాళీ అయిపోయినా, ఆటే ఖజానా సహకరించకపోయినా కూడా ఆరు నెలల్లోనే నాలుగు వందల పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించి చంద్రన్న ప్రభుత్వం రికార్డు సృష్టించిందని చెప్పి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. అడుగడుగున జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రిత్వంలో బ్రహ్మాండమైన విజయవంతంగా నడుస్తున్నది ఆరు నెలల్లో పూర్తి చేసుకుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి తన కుంభకోణ కుంభకోణాల నుంచి దృష్టి మరల్చడం కోసం తన కుటుంబ వ్యవస్థ, తన కుటుంబం ఏ రకంగా చిన్నాభిన్నమైంది ప్రజల దృష్టిని మరల్చడం కోసం, తన చెల్లెలు ఒకవైపు నుంచి దాడి చేస్తున్న విధానం, కేసులన్నీ అతను చుట్టుముట్టిన విధానం, ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసులన్నీ కూడా ఎందుకింత డిలే అవుతున్నాయి, పెద్ద రిపోర్ట్ కావాలని అడిగిన నేపథ్యంలో శ్లేష్మంలో ఇరుక్కున్న ఈగలాగా కొట్టుమిట్టాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే నోటి వచ్చినట్లు కూడా మాట్లాడుతున్నాడని తెలియజేస్తూ అతను ఐదేళ్లలో ఆడిన పది టాప్ అబద్ధాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తా. ఎక్కువ టైం కదా, ఒక్క నిమిషంలో ముగిస్తా. ఫైవ్ టెన్ టాప్ అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి గారి. నారాసుర రక్త చరిత్ర, వాళ్ళ బాబాయిని ఈయన ఈయనకు తెలియకుండా నరికారండి, ఇతనికి తెలియకుండా వస్తారండి. అవినాష్ రెడ్డికి అంత ధైర్యం ఉందండి? ఎవరైనా కడపలో ప్లీజ్ పులివెందుల్లో వాళ్ళ బాబాయిని చంపే ధైర్యం ఎవరికైనా ఉందండి? ఇతనికి తప్ప. నారాసుర రక్త చరిత్రని చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నెపం మార్చాలని చూశాడు. సిబిఐ ఛార్జ్షీట్ ప్లీజ్ అండి, సిబిఐ ఛార్జ్షీట్ వేసింది ఏమని? ఇది జగనాసుర రక్త చరిత్ర, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళే ఇది చేశారని క్లియర్గా వేసింది. మొట్టమొదటి అబద్ధం అది. వివేక గుండెపోటుతో మరణించాడు, సాక్షిలో స్క్రోలింగ్స్ వేయించాడు ఈయన. ఇదందే కదా సాక్షి, నాకు లేదు సాక్షి అంట, పచ్చి అబద్ధం అది. అది కూడా ఒక అబద్ధం, పదకొండు అబద్ధం చెబుతానండి. గొడ్డలు వేడితో నరికి చంపారని అక్కడ ప్రత్యక్షంగా పాల్గొన్న దస్తగిరి వాంగ్మూలం ఇచ్చాడు. చంద్రబాబు ఇంట్లో శ్రీవారి పింకు డైమండ్ విజయసాయి రెడ్డి అనే ఆ ఏటు అని ఒక పనికిమాలిన వాడు, ఏటు అతని అబద్ధం అది. టీటీడీలో పింక్ డైమండ్ అనేది మరి రికార్డులు ఎక్కడా లేదు. ఆనాటి ఈవో వీళ్ళ మనిషే, ఈ దొంగల ముఠాలో వాడే అతను కూడా ధర్మారెడ్డి, అతనే చెప్పాడు there is no pink diamond, టీటీడీలో లేనే లేదు, దాన్ని ఉందని చంద్రబాబు గారి ఇంటి భూగర్భంలో దాచారని ఆ పనికి మాలిన వాళ్ళు అబద్ధం ప్రచారంలోకి తీసుకురావటం జరిగింది. ముప్పై తొమ్మిది మంది డిఎస్పీలకి ప్రమోషన్ ఇస్తే అందులో ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు, కులాన్ని కూడా తీసుకొచ్చాడు. సిగ్గుమాలిన నీతిమాలిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తీరా చూస్తే అసెంబ్లీలో వాళ్ళ పాలనలో వాళ్ళ మంత్రి గౌతమ్ రెడ్డి గారు ప్రమోషన్ పొందిన కమ్మ డిఎస్పీలు ముగ్గురే, ముప్పై ఐదు మందిలో ముగ్గురే. ఎంత అబద్ధం అండి, ఎంత బ్లేటెంట్ లై అండి. అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి కవల పిల్లలు, అబద్ధం జగన్, ఇద్దరు కవల పిల్లలు లాంటి వాళ్ళు. లేకపోతే ముప్పై ఐదు మంది డిఎస్పీలకు ప్రమోషన్ చేస్తే అందరూ కమ్మారే, కమ్మారికి ఇచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. తీరా అతనే శాసనసభలో అతను ముఖ్యమంత్రిగా ఉండగా, అతను హౌస్లో ఉండగా గౌతమ్ రెడ్డి అనే మంత్రి సమాధానం చెప్పాడు, తప్పు తప్పు, మా వాళ్ళు చెప్పిందంతా తప్పు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్పు, ముప్పై ఐదు మందిలో ముగ్గురే డిఎస్పీలని చెప్పడం జరిగింది. అమరావతి మునిగిపోయిందని చెప్పాడు మొన్న, అమరావతి మునిగిపోయిందని చెప్పాడు మొన్న విజయవాడ ఎక్కడనుందా రమ్మన్నాం, రా చూద్దామన్నాం. నేను కూడా అదే ప్రశ్నలు పెట్టా, రా నువ్వు మునిగిపోకుండా నీకు లైఫ్ జాకెట్ కూడా వేస్తా రా అన్నాం. ఎక్కడ ఇవ్వలేదు, పొలాలు కూడా తడవలేదు అక్కడ. అంతటి అబద్ధీకుడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు ప్రభుత్వం ముప్పై ఒక్క మందిని హత్య చేసింది అన్నాడు.
మేము అడిగాం, పది పేర్లు చెప్పబోయే అందులో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు అన్నాం, పది పేర్లు చెప్పమన్నాం, పలాయనం చిత్తగించాడు. అంతటి అబద్ధాల కోరు ఈ జగన్మోహన్ రెడ్డి. కోడికత్తుతో జగన్ హత్యకు కుట్ర కుట్ర చేశారు, నన్ను చంపడానికి కోడికత్తుతో నా మీద హత్యా ప్రయత్నం చేశారని ఆడాడు జగన్మోహన్ రెడ్డి. అబద్ధం. సానుభూతి కోసం జగన్ ఆడిన డ్రామాని స్పష్టమైంది. అది సిగ్గుతో తలంచుకున్నారు. ఆ ముద్దాయిని కూడా కోర్టు వదిలిపెట్టడం జరిగింది. పట్టిసీమ ఒట్టిసీమ అన్నాడు. పట్టిసీమ ద్వారా యాభై వేల కోట్ల పంట దిగుబడులు వచ్చింది, వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అన్నాం. అవినాష్ రెడ్డి పిల్లోడు అంటాం, అవినాష్ రెడ్డి పిల్లోడు అని మాట్లాడతాడు. వివేక రక్తపు మడుగులు ఎవరు చెరిపేశారే? ఈ పిల్లోడే కదా చెరిపేసింది, ఇతనే కదా సిబిఐకి అడుగడుగున అడ్డుపడింది. సిబిఐ తనను అరెస్ట్ చేయడానికి వస్తే కర్నూలులో ఇంత డ్రామా ఆడింది ఇతనే కదా, ఇతను పిల్లోడా? పెద్ద క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్న మనిషి అవినాష్ రెడ్డి, అతని పిల్లోడు అని చెబుతాడు. అదొక పెద్ద అబద్ధం. చివరగా నా అతి మంచితనం, నా అంటే జగన్ అండి, నా అతి మంచితనం వల్లే నేను ఓడిపోయాను అని ప్రకటన చేస్తాడు. సిగ్గుమాలిన వ్యవహారం. అతని దోపిడీ, అతని అవినీతి, అతని ఆశ్రిత పక్షపాతం, అతని బంధుప్రీతి, నేరాలు, ఘోరాలు, అరాచకత్వం, మహిళల మీద దాడులు, దళిత వర్గాల మీద దాడులు, బీసీల మీద దాడులు, అన్నిటి వల్ల అతను ఓడిపోయాడు. ఒకటే చెప్పి నేను ముగిస్తాను. నేను చంద్రయ్య అనే అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త. చంద్రబాబు నాయుడు గారు అంటే అత్యంత ఇష్టం అతనికి. ఒక బీసీ నాయకుడు, ఒక యాదవ కులానికి చెందిన నాయకుడు. వీళ్ళ వైసీపీ వాళ్ళు కొట్టి అతన్ని నేల మీద పెట్టి పొలంలో గొంతు మీద కాలేసి కత్తి చేతిలో పట్టుకొని నువ్వు జై జగన్ అను వదిలేస్తాం, లేకపోతే నీ పీక కోస్తామంటే, నా పీక కోసినా సరే నేను జై చంద్రబాబు అంటాను, జై తెలుగుదేశం అంటాను, ఆ పనికి మాలిన జగన్ పేరు ఉచ్చరించనంటే వాడి పీక కోసేశారండి. ఈయన మంచితనం వల్లంట అధికారం పోయిందంట. ఎవరికి చెబుతావు ఈ అబద్ధాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ టాప్ టెన్ అబద్ధాలు ఎన్నో ఉన్నాయి, వేల అబద్ధాలు ఆడాడు ఆయన, ఈ టాప్ను కూడా నోట్ చేయటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ఆరు నెలల పరిపాలన ఇదొక దేవతల పరిపాలన లాంటిది, ప్రజారంజిత పరిపాలన, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్ష మేరకు నడుస్తున్న పరిపాలన. జగన్ లాంటి దొంగల పరిపాలన కాదు, దుర్మార్గపు పరిపాలన కాదు, రాక్షస పరిపాలన కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా.